Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ గురించి ఎవరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు వీడియో. లైక్ ఇది ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, మీ సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, చాలా కాలంగా మీతో కమ్యూనికేషన్ లేని వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు అండి. It could be anyone. So ఎవరు ఆలోచిస్తున్నారు మీ గురించి అండ్ ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. Because కొంతమంది మనకు అన్నీ చెప్పరు కదా, ఎందుకు ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అన్నీ చెప్పరు. బట్ మనం ఈ వీడియో ద్వారా అది తెలుసుకోవచ్చు అనమాట, ఎవరు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని చెప్పి. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే నా న్యూ సబ్స్క్రై నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్తే నేను ఆ వీడియోస్ అన్నీ చేస్తాను తప్పకుండా. అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో నేను డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్స్ కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. అండ్ సో అదనమాట. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ గురించి ఎవరైతే ఎవరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. Okay okay so please universe please tell me, video చూసే వ్యూవర్స్ కోసం ఎవరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వీడియో చూసే పర్సన్స్ కోసం ఎవరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. Knight of Pentacles, King of Wands, Three of Wands and Nine of Pentacles. Okay, so ఇక్కడ మీకోసం ఎవరు ఆలోచిస్తున్నారు అంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. తను చాలా ఫోకస్డ్గా ఉంటారు, చాలా అథారిటేటివ్ పర్సన్ అనమాట. అంటే తన చేతిలో చాలా పవర్స్ ఉంటాయి. అండ్ తను ఏది చేయాలనుకున్నా అది ఇమీడియట్గా చేసే kind of a person. And ఆ చేసే పనిలో కూడా చాలా సక్సెస్ ఉంటుంది తనకి. అండ్ తను ఏ పని చేయాలనుకున్నా కూడా చాలా ఫోకస్డ్గా, చాలా ప్లానింగ్తో చేస్తారు. అండ్ అలాగే తను ఏ యాక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక యాక్షన్ తీసుకుంటారు. అండ్ న్యూ బిగినింగ్స్ ఆహ్, చేస్తారనమాట. తను ఏదైతే చేయాలనుకుంటున్నారో అందులో ఖచ్చితంగా చేస్తారు. సో, ఒక ఒక కైండ్ ఆఫ్ మెచ్యూర్డ్ పర్సన్, ఒక అథారిటేటివ్ పర్సన్, అది ఎవరైనా అయ్యుండొచ్చు. నాకు ఇక్కడ ఎక్కువ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది కాబట్టి maybe if you are working, మీరు ఒకవేళ వర్క్ చేసేటట్టయితే మీ ఆఫీస్‌లో ఎవరైనా మీ కలీగ్ అయ్యుండొచ్చు, లేకపోతే మీ మేనేజర్ అయ్యుండొచ్చు, మీ టీమ్ లీడ్స్ అయ్యుండొచ్చు. ఎవరికైతే ఎక్కువ పవర్స్ ఉంటాయో, ఎవరైతే ఒక మంచి పొజిషన్‌లో ఉంటారో వాళ్ళు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు మీకోసము. ఆ డెసిషన్ తీసుకొని ఒక న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఆ స్టార్ట్ ఎలాంటిదైనా అయి ఉండొచ్చు. ఒక న్యూ ప్రాజెక్ట్ మీకు ఇవ్వడమా, లేకపోతే ఒక న్యూ టాస్క్ మీకు అసైన్ చేయడమా అయి ఉండొచ్చు, లేకపోతే ఒక న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారా అనేది మనం ఫర్దర్ రీడింగ్లో చూద్దాము. సో ప్రస్తుతానికైతే ఒక పర్సన్, ఒక మంచి అథారిటేటివ్ పర్సన్లో ఉన్న పర్సన్ మిమ్మ మీ గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా. సో మిమ్మల్ని తను చాలా స్ట్రాంగ్ పర్సన్గా, చాలా ఫోకస్డ్ పర్సన్గా, చాలా మదర్లీ నేచర్ ఉన్న పర్సన్గా చూస్తున్నారనమాట. మీరు చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ లాగా తను మిమ్మల్ని చూస్తున్నారు. సో అలాంటి సో అందుకని తను మీ గురించి ఆలోచిస్తున్నారనమాట ఈ టైంలో. సో ఇంకా చూద్దాము తను ఎందుకు ఆలోచిస్తున్నారు ఏంటి అని చెప్పి. So universe please tell me, ఆ పర్సన్ ఎందుకు ఆలోచిస్తున్నారు నా వ్యూవర్ కోసం, ఆ పర్సన్స్ ఎందుకు ఆలోచిస్తున్నారు నా వ్యూవర్స్ కోసం, వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు. Two of Cups, King of Pentacles, Four of Pentacles and Eight of Swords. Okay, so ఇక్కడ తను మీకోసం ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే తనకి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తను మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. లైక్ ఎమోషనల్లీ తను మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. It could be తను మిమ్మల్ని ఇష్టపడుతుండొచ్చు. అండ్ తను ఎలా అయినా ఈ ఈ యొక్క రిలేషన్షిప్ని ఇంకొక ఫర్దర్ స్టేజ్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. But at the same time తన స్టెబిలిటీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే తన రెప్యుటేషన్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా అని కూడా ఆలోచిస్తున్నారు అనమాట. If in case మీరు ఆఫీస్ కైండ్ ఆఫ్ అంటే మీరు జాబ్ చేయట్లేదు, మేము నార్మల్గానే అంటే వర్కింగ్ ఉమెన్ కాదు ఆర్ వర్కింగ్ పర్సన్ కాదు, ఆబ్వియస్లీ మెన్ అంటే వర్క్ వర్క్ చేస్తూ ఉంటారు. సో అది డిఫరెంట్ కేస్. ఒకవేళ ఉమెన్ వాచ్ చేస్తుంటే కనుక ఈ వీడియో, మేము వర్కింగ్ కాదు, మేము హోమ్ హౌస్ వైఫ్స్ అనుకుంటే కనుక మీకేంటి అంటే ఎవరో ఒక అథారిటేటివ్ పర్సన్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ తను మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. తన లవ్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఆ ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. చేస్తే ఏమవుతుంది, చేస్తే తన నేమ్ ఏమైనా పాడైపోతుందా సొసైటీలో, తన రెప్యుటేషన్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా సొసైటీలో అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. సో తన సెల్ఫ్ గ్రోత్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారనమాట. సో ఏ ఒకవేళ నేను వెళ్ళి తనను అప్రోచ్ అయితే ఏమవుతుంది అనే ఒక డైలమాలో తను ఉన్నారు. తన ఓన్ గ్రోత్ కోసం తను ఆలోచిస్తున్నారనమాట. సో తను ఎందుకు ఆలోచిస్తున్నాడు అంటే మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ ఈ రిలేషన్షిప్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. బట్ తను కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, తన రెప్యుటేషన్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా, చాలా పొసెసివ్గా కూడా ఆలోచిస్తున్నారనమాట. If in case మీరు ఒకవేళ ఆఫీస్ కలీగ్స్ అనుకోండి, మీరు వేరే పర్సన్స్తో ఎక్కువగా క్లోజ్గా ఉంటున్నారు అని తను అబ్జర్వ్ చేస్తుంటే పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు వేరే వాళ్ళతో ఎవరితోనో క్లోజ్గా ఉంటే తనకి అది నచ్చట్లేదు. సో మిమ్మల్ని చాలా ప్రొటెక్టివ్గా, చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు మీ పైన. సో దానివల్ల తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. సో ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. సో చూద్దాం ఇంకేమైనా మెసేజెస్ ఉన్నాయేమో. Universe, please tell me what are the message you want to give to my collective. ఇంకేమైనా మెసేజెస్ ఉంటే చెప్పండి యూనివర్స్. ఇంకేమైనా మెసేజెస్ ఉన్నాయా? The Lovers, Ace of Wands, Five of Pentacles and Eight of Wands. Super. So నేను ఇందాక చెప్పినట్టుగానే తను మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. తనకి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా చాలా రెస్పెక్ట్ ఉంది మీ మీద. సో తను ఎలా అయినా ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అనుకుంటున్నారు. But at the same time ఆలోచిస్తున్నారనమాట. Step తీసుకునే ముందు ఒకసారి ఆలోచిస్తున్నారు, దీనివల్ల మా రిలేషన్షిప్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా, లేకపోతే ఒకవేళ ఆఫీస్ కలీగ్స్ అయితే ఆఫీస్లో ఏమైనా రెప్యుటేషన్ పోతుందా, దానివల్ల ఏమైనా డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి వస్తుందా అని చెప్పి తను ఆలోచిస్తున్నారనమాట. బట్ తనైతే ఎలా అయినా మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు, చేసి తన లవ్ని, తన తనకి మీ పైన ఉన్న ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు. సో అదైతే ఈజీగా కనిపిస్తుంది. ఓకే, అండ్ చూద్దాం ఇంకా యూనివర్స్ గైడెన్స్ ఏంటో. సో ఈ సిచ్యువేషన్లో మీకు గైడెన్స్ ఏంటి యూనివర్స్ నుంచి? Universe, please tell me the guidance.
Universe, please tell me the guidance for my viewers. World, Queen of Pentacles, Page of Pentacles and Seven of Swords. Okay. So మీకు ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకవేళ మీరు వర్కింగ్ అయితే మీ మీ కెరియర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి. అండ్ మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తుంటాయి. ఆ న్యూ ఆపర్చునిటీస్ మీరు యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ ఈ న్యూ ఆపర్చునిటీస్ వచ్చే వచ్చే టైంలోనే మీకు ఏమైనా చీటింగ్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఆ చీటింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్త పడి మీ మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తే బెటర్. సి ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు అంటే కనుక ఈ రిలేషన్షిప్ కన్నా కూడా మీ ఓన్ సెల్ఫ్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. Because మీకు ఎలా అయినా సక్సెస్ ఉంది. The world అంటేనే completion of the cycle and the new beginning అనమాట. సో సక్సెస్ అయితే డెఫినెట్గా ఉంటుంది. సో మీరు మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి, జరిగేది ఎలా అయినా జరుగుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, మీరు కరెక్ట్గా మీ లైఫ్, మీ సెల్ఫ్ గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయాలి. సో that మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, దానివల్ల న్యూ సక్సెస్ అనేది మీకు వస్తుంది. బట్ ఎవరైనా చీటింగ్ చేస్తున్నారు అనే ఒక సిచ్యువేషన్ మీకు అనిపిస్తే కనుక జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా స్టెప్ తీసుకోవాలి. ఓకే, సో అదనమాట యూనివర్స్ గైడెన్స్ మీకోసం. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక thank you so sorry if in case నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. And అలాగే కమెంట్ సెక్షన్లో నాకు మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది ఈ వీడియో అని చెప్పేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, అవి చూసి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో అదనమాట ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మీట్ అవుదాము. Thank you so much. Take care. Bye bye. నమస్తే.